ఆటో కార్మికులు ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు స్త్రీశక్తి పథకం పెట్టారో ఆ పథకం వల్ల మొత్తం ఆటో కార్మికులు అందరూ కూడా రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పడ్డది. ఆటో కార్మికుల వల్ల అనేక రకాల ఆదాయాలు వస్తున్నాయి. ఆటో రిపేర్ చేయడానికి ఆదాయాలు వస్తున్నాయి, అలాగే వాళ్ళు ట్యాక్స్ కడుతున్నారు. అలాగే మొత్తం ఈరోజు వ్యవస్థ అంతా కూడా ఈరోజు ఆటో కార్మికుల మీద ఆధారపడి ఉంది. ఏ ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఇందులో బీటెక్ చదువుకున్న ఉన్నారు, టెన్త్ క్లాస్ చదువుకున్న ఉన్నారు, ఇంటర్మీడియట్ చదువుకుని ఉన్నారు. ప్రభుత్వం ఏ ఉద్యోగం కల్పించలేదు. ఏదో రకంగా పిల్లల్ని కుటుంబాలని బతికించుకోవాలి, వాళ్ళు బతకాలనే ఆలోచనతో ఆటోకి రంగంలోకి వచ్చారు. మరి వచ్చిన తర్వాత ఈరోజు ఎటువంటి ప్లాన్ లేకుండా, ఎటువంటి ప్రణాళిక లేకుండా ఈరోజు సడన్గా ఈ ఏదైతే ఈ పథకం ఉందో, ఈ పథకం మహిళా ఉచిత బస్సు పథకం ఉందో, ఆ పథకం ఎందుకు పెట్టారో అర్థం కాని పరిస్థితి. ముఖ్యంగా మేము ఢిల్లీ వెళ్ళాం. ఢిల్లీలోని ఈ పథకం ఉంది. ఈ పథకం ఉంది కానీ ఎవరైతే ఆటో కార్మికులు కానీ డ్రైవర్స్ కానీ ఆ రోజు ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది, ఆమ్ ఆద్మీ పార్టీ ఆయన అధ్యక్షులు వీళ్ళందరినీ కూడా పేర్లు గుర్తించి ఆ పేరు గుర్తించి అందరికీ కూడా నాకు ఎలా ఉపాధి పోయింది, ఏ రకంగా ఉపాధి, ఆల్టర్నేటివ్ సొల్యూషన్ చూపించారండి. ఈరోజు చంద్రబాబు నాయుడు అలాంటి ఆల్టర్నేట్ లేదు. ఎందుకనంటే ఆయనకి మనస్ఫూర్తిగా ప్రజలకు పనిచేయాలి, కార్మిక వర్గానికి పనిచేయాలి, ఈ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచన ఆయనకి లేదు. మనస్ఫూర్తిగా ఏదో ఏదైతే ఉన్నాయో ఈ పథకాలు, ఈ ఈ పథకాలని ఇంప్లిమెంట్ చేసి ఒక్కొక్కరికి గొడవ గొడవలు పెట్టే పరిస్థితిగా ఉంది. కానీ ఆ గొడవలు కాకుండా రాష్ట్రం అభివృద్ధి అవ్వాలి, రాష్ట్రంలో అందరికీ ఉపాధి కలగాలి, అందరూ ఆనందంగా ఉండాలి, అంద ప్రతి రంగం అభివృద్ధి అవ్వాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ లేదు. ఎందుకు లేదంటే రాజకీయాలు చేస్తే కుదరదండి. రాజకీయాలు చేస్తే ఈ వర్గానికి అన్యాయం చేసి ఆ వర్గానికి అన్యాయం చేసి ఆటో కార్మికులు ఏదో jagan ఒక సంవత్సరానికి పదివేలు ఇచ్చాడు, నువ్వేమన్నావు? సంవత్సరానికి ఇరవై వేలు వేస్తున్నావు. నీ పథకం ఈ ఆటో కార్మిక ఉద్యోగం తీసేస్తాను ఏం హామీ ఇవ్వలేదు కదా. అలాగే మనం చెప్పారు సోదరులు, ఈ నువ్వేమన్నా చేయాలంటే ధరలు తగ్గించండి. నూనె ధర ఈరోజు నూట అరవై నూట డెబ్బై రూపాయలు, jagan వచ్చే ముందే నూట ఇరవై రూపాయలు ఉంది. అలాగే పథకాలన్నీ కూడా ఎలాగ అమలు చేయాలో, అందరూ బాగోవాలంటే నువ్వు అంటూ ప్రణాళిక ఉండాలి. ఈ ప్రణాళిక కాకుండా అస్తవ్యవస్థంగా ఈరోజు అందరికీ అందరూ కూడా.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.